అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
జై మాదిగ, జై జై మాదిగ.
మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ మాదిగల పోరాటం కోసము మరి మరో పోరాటం కోసం యుద్ధం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి రేపు అనగా 9/1/2025 రోజున సిద్దిపేట అంబేద్కర్ నగర్లోని జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి మరి 1000 గొంతులు 1,00,000 దప్పుల కార్యక్రమానికి సిద్ధం కావడానికి మేము సన్నద్ధమయ్యాము. అదేవిధంగా మరి కృష్ణన్న పిలుపు మేరకు రేపు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి మరి ప్రతి ఇంటి నుంచి ఒక దప్పు తీసుకొని అందరూ పాత బస్టాండ్ చౌరస్తాలకు వచ్చి మరి మాదిగల సత్తా ఏమిటో చూపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరి ఆగస్టు 1న మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట నిలుపుకోలేనందువల్ల ఈ ఉద్యానికి మనము సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి సిద్దిపేట జిల్లాలో అయినటువంటి మరి మాదిగ సోదరులందరూ మరి అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా ఇంటికో దప్పు తీసుకొని వచ్చి మరి ఈరోజు సిద్దిపేటలో జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా సిద్దిపేట మరి మాదిగ సమాజంలో ఉన్నటువంటి మా కుల పెద్దలు కానీ, అరుంధతి యువతులు కానీ, యువకులు కానీ, జాంబవ యూత్ కానీ, అన్ని కుల సంఘాలు మరి మేధావి వర్గాలు అందరూ కూడా ఈ సామాజిక ఉద్యమంలో పార్టిసిపెంట్స్ అయ్యి అందరూ విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. జై మాదిగ.
మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మరి ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో మరి చేపట్టినటువంటి 1000 గొంతులు 1,00,000 డప్పుల మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా మరి అన్ని జిల్లాల్లో, ఉమ్మడి మెదక్ జిల్లాల్లో మరి రథయాత్ర ప్రచార రథయాత్రలు ప్రారంభం కాబోతున్నాయి. మరి రేపు అనగా 9వ తారీఖు నాడు మరి సిద్దిపేట జిల్లాలోని హెడ్ క్వార్టర్ నుంచి మరి అంబేద్కర్ సర్కిల్ నుండి మరి రథయాత్ర ఉమ్మడి మెదక్ జిల్లా రథయాత్ర కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది. అందులో భాగంగా మరి సిద్దిపేట జిల్లా అంబేద్కర్ నగర్లోని మరి అరుంధతి మాదిగ కుల సంఘం నుంచి మరి ఇక్కడి నుంచి మరి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి మండలాల అధ్యక్షులు మరి అదేవిధంగా ఇన్ఛార్జీలు మరి ఖచ్చితంగా మరి ఉన్నటువంటి ఒక మండలానికి 20 నుంచి 50 దప్పుల మధ్యలో తీసుకొని వచ్చి ఇక్కడ ప్రారంభమయ్యే మరి రథయాత్ర ప్రారంభాన్ని ఖచ్చితంగా మరి విజయవంతం చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సిద్దిపేట జిల్లా పక్షాన పిలుపునిస్తా ఉన్నాం.
సిద్దిపేట జిల్లాలోని అంబేద్కర్ కాలనీలో రేపు జరగబోయే 1000 గొంతుల 1,00,000 దప్పుల కార్యక్రమానికి సిద్దిపేట అంబేద్కర్ నుండి కార్యక్రమం మొదలవుతుంది. సిద్దిపేట జిల్లాలోని వివిధ మండలాల నుంచి వెళ్ళి ప్రతి గ్రామంలో నుంచి మాదిగే పల్లెల నుంచి వెళ్ళి వందలాది మందితో తరలి రావాలని చెప్పి సిద్దిపేట అర్జన ఒక కమిటీ హాల్ ముందు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా గడప గడప అంబేద్కర్ కాలనీలో ఉన్న మాదిగ బిడ్డలు గడప గడప రేపు ప్రోగ్రాంలో పాల్గొవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ లక్ష దప్పుల రథయాత్ర స్టార్ట్ అవుతుంది. మనము ఏదైనా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి ABCD వర్గీకరణకై సుదీర్ఘంగా పోరాటం చేస్తుండు. మన ABCD వర్గీకరణ సోదరులు అడ్డంకం చేస్తున్నారు కాబట్టి మన జనము మన సత్తా చూపించాలని చెప్పి మేము సిద్దిపేట నుండి పిలుపునియడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.